Hi friends, welcome to my channel. ఇక సూరి దగ్గర నుండి యువరాజ్ సుహాసిని సుధాకర్ల మ్యారేజ్ వీడియోని తీసుకొని మరీ తనని పొడి చేస్తాడు. ఇక తనని చంపేసి ఆ శవాన్ని పక్కన పడేసి ఇంటికి వచ్చేస్తాడు యువరాజ్. ఇక ఇంటికి వచ్చి వైజయంతి, నిషి, కాచి, బూచిలతో ఆ సూరి మామని ఫినిష్ చేసి వచ్చాను అని చెప్తూ ఉంటాడు. పైనుండి జగదాత్రి, కేదార్లు యువరాజ్ మాటలని వినేస్తాడు. ఇక కోపంగా కేదార్ ఇలా అంటుంటాడు, యువరాజ్ అని అరుచుకుంటూ కిందికి వచ్చి కేదార్ యువరాజ్ కాలర్ పట్టుకొని, చెప్పరా చెప్పు, ఏం చేసావు సూరిమామని, ఏం చేసావురా చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కేదార్ అరుపులకి కమలాకర్, సుధాకర్ ఇంకా కౌశికి అందరూ బయటికి వస్తారు. ఇక కౌశికి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైంది అందరికీ, అంతలా గట్టి గట్టిగా ఎందుకు అరుస్తున్నారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి ఇలా చెప్తూ ఉంటుంది, యువరాజ్ సూరిమామని చంపేశాడంట, ఆ విషయాన్ని ఇంటికి వచ్చి గర్వంగా చెప్పుకుంటున్నాడు వదినా అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ యువరాజ్ని బెదిరిస్తూ ఉంటాడు. ఆ దేవుణ్ణి వేడుకో, సూరిమామకి ఏం కాకూడదు అని ఆ దేవుణ్ణి వేడుకో, లేదంటే నిన్ను అరెస్ట్ చేసి జైలుకు పంపకుండా ఎవరు ఆపలేరు, నిన్నెవరూ కాపాడలేరు అని కేదార్ యువరాజ్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక కేదార్, దాత్రి ఇద్దరు సూరిమామని కాపాడడానికి బయలుదేరుతారు. ఇక వీళ్ళిద్దరూ సూరిమామని కాపాడగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.